Hello guys, so మనం ఇంతవరకు డిజైనింగ్ నేర్చుకున్నాము. దాని తర్వాత ప్లగిన్స్ ఎట్లా ఇన్స్టాల్ చేయాలని చెప్పినాము. మన స్టూడెంట్స్ ఆల్రెడీ వర్క్ చేసిర్రు కూడా. సో ఇది వర్క్ mba.odmd.in ఒక శాప్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ని చేయమని చెప్పాను. ఇదిగోండి స్లైడ్స్ కానీ పాపప్ తోటి కానీ ఫుల్ కంటెంట్ తోటి ఫుల్ ఫ్లెజ్ వెబ్సైట్ చేసిర్రు. This is good. ఇంతవరకు ఒక 2-3 క్లాసెస్లో ఇంతవరకు చేసినట్టనే చాలా గుడ్ అనమాట. ఈ రోజు క్లాసెస్లో నెక్స్ట్ లెవెల్ డిజైనింగ్ ఎట్లా చేయాలి, ఇంకా బెటర్ డిజైనింగ్ ఎలా చేయాలనేది నేను చూపిస్తాను అనమాట. దీనికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మొత్తం డిలీట్ చేయాలి కదా, అయినా కష్టపడ్డ వెబ్సైట్ మొత్తం నేను ఇప్పుడు డిలీట్ చేస్తున్నా. ఒక వెబ్సైట్ని డిలీట్ చేయాలి అంటే ఇంతవరకు మనం నేర్చుకున్నది ఏంటంటే డిజైనింగ్ ఎట్లా అంటే డొమైన్ హోస్టింగ్ అంటే ఏంటి, వర్డ్ ప్రెస్ అంటే ఏంటి, వెబ్సైట్ ఎట్లా డిజైన్ చేయాలి, ప్లగిన్స్ ఎట్లా పెట్టాలని నేర్చుకున్నాం. సో ఈ రోజు కొంచెం అంతకంటే అడ్వాన్స్ థింగ్స్ నేర్చుకుంటున్నాం. ఇక్కడ ఒక ప్లగిన్ ఉంటుంది WP reset అని, ఇది ఇన్స్టాల్ చేసి పెట్టుకుంటే మీరు ఎప్పుడైనా వెబ్సైట్ మొత్తం డిలీట్ చేయాలంటే డిలీట్ చేయొచ్చు. ఇక్కడ రీసెట్ అని టైప్ చేయండి, రీసెట్ సైట్, మీ వెబ్సైట్ మొత్తం డిలీట్ అయిపోతుంది. స్క్రాచ్ నుంచి మళ్ళీ డిజైన్ చేయొచ్చు. సో రిఫ్రెష్ చేసేస్తే అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఈయన ఇన్స్టాల్ చేసిన ప్లగిన్స్ మొత్తాన్ని కూడా తీసేస్తా ఇప్పుడు నేను. డిలీట్, ఎస్, ఇవన్నీ కూడా డిలీట్ అయిపోతాయి. సో స్పేస్ ఎంటీ అయిపోతుంది, we can use it. ఇది వెబ్సైట్. ఇప్పుడు ఈ వెబ్సైట్ని నెక్స్ట్ లెవెల్ ద్వారా డిజైనింగ్ ఎట్లా చేయాలని నేను చూపిస్తున్నాను అనమాట. దీనికి కానీ థీమ్ ఏదైనా పెట్టుకో, సంబంధం లేదు, ఏ థీమ్ అన్నా పెట్టుకో. I don't want specific theme అనమాట. నార్మల్ థీమ్ యాక్టివేట్ చేసిన, ఓకే, ఈ థీమ్ యాక్టివేట్ చేసి it's normal theme అనమాట. అయితే ఇక్కడ మీకు నేను నేర్పిస్తుంది ఏంటంటే ఇప్పుడు Elementor. Elementor is a page builder. ఇది ఒక పేజ్ బిల్డర్ అనమాట. ఎంతో బ్యూటిఫుల్ వెబ్సైట్ తయారు చేయొచ్చు అనమాట. థీమ్కి సంబంధం లేదు, అది ప్లగిన్ అనమాట. అదొక పేజ్ బిల్డర్ ప్లగిన్. అంటే ఒక హోమ్ పేజ్ నాకు డిఫరెంట్ డిజైనింగ్ కావాలి. ఇప్పుడు మీరు ఇంతకుముందు వెబ్సైట్ చూస్తే ఎట్లుందంటే హోమ్ పేజ్, అబౌట్ అస్ ఎక్కడ పోయినా కూడా ఒక సేమ్ డిజైన్ ఉంది. అట్లా కాదు, ఇది ఒక్కొక్క పేజ్ని ఒక డిజైనింగ్ చేసుకోవచ్చు అనమాట. ఆ బ్యూటిఫుల్ ఉంది అనమాట. దీన్ని పేజ్ బిల్డర్ అంట, అందుకే ఒక్కొక్క పేజ్ని బిల్డ్ చేస్తుంది కాబట్టి. సో ప్లగిన్కి వెళ్ళాలి, ఆ ప్లగిన్ ఇన్స్టాల్ చేద్దాం. ఆ ప్లగిన్ పేరు ఎలిమెంటర్, ELEMENTOR, Elementor. ఇగో Elementor website builder, Elementor page builder, 5 million installs ఉన్నాయి. ఇది ఇన్స్టాల్ చేద్దాం.
యాక్టివేట్. ఇన్స్టాల్ చేసి యాక్టివేటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పేజ్ని మనం డిజైన్ చేసుకుందాం. పేజ్కి వెళ్దాం, ఒక పేజ్ని క్రియేట్ చేద్దాం. ఏదన్నా పేజ్ కావచ్చు. ఇది ఒక పేజ్ క్రియేట్ చేస్తున్నా, Subhash Mangalam అని పేరు పెడుతున్నా. అయితే జనరల్గా మనం ఎప్పుడైనా డిజైనింగ్ చేసేటప్పుడు ఏం చేస్తాం, ఇక్కడ కంటెంట్ కాపీ పేస్ట్ చేస్తాం వర్డ్ప్రెస్లో. కానీ ఇప్పుడు మనం చేస్తుంది ఏంది, ఎలిమెంటర్. ఈ డిజైన్లో మనం ఏం చేయలేము. ఇక్కడ ఎడిట్ విత్ ఎలిమెంటర్ అని కొడతాం. ప్రస్తుతానికి ఈ డాష్ బోర్డ్ని వదిలేసి కొత్త డాష్ బోర్డ్కి వెళ్తుందండి. ఇది Subhash Mangalam పేజ్, ఏ పేజ్ పేరైనా పెట్టండి, ఎడిట్ విత్ ఎలిమెంటర్. ఈ ఆప్షన్ అనేది ఇంతకుముందు లేకుండే, ఇప్పుడు మనం ఎలిమెంటర్ అన్న ప్లగిన్ ఇన్స్టాల్ చేసినాం కాబట్టి ఆ ఆప్షన్ వచ్చింది అనమాట. చలో, అది చేసిన తర్వాత ఇలా వస్తుంది. దీని బ్యూటీ ఏంటంటే నీకు ఒక ఓపెన్ క్యాన్వాస్ ఇచ్చిండు, నీకు నచ్చినట్టు డిజైన్ చేసుకోపోయి. నాకు ఈడ ఒక ఇమేజ్ కావాలి, ఇక్కడ ఈ వీడియో కావాలి, ఈడ మొత్తం ఇట్లా కావాలి, ఈడ మొత్తం వైట్ కలర్ కావాలి, బ్లూ కలర్ కావాలి, నీకు నచ్చినట్టు క్యాన్వాస్ చేసుకోవచ్చు. అంటే నీ టేస్ట్కి తగ్గట్టు నువ్వు డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఆ బ్యూటిఫుల్ థింగ్ ఉంది. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఇలా ఓన్లీ దీని గురించి మాత్రం మాట్లాడుకుందాం. ప్లస్ అనే సింబల్ ఉంటుంది. ఇక్కడ నాకు 2 కాలమ్స్ కావాలంటున్నాం. 2 కాలమ్స్గా డివైడ్ అయిపోయింది. అలా 2, 3, 4, 5 కాలమ్స్ కూడా ఉన్నాయి. ఈ బటన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఈ రెండు కాలంలో ఫస్ట్ కాలంలో నాకు ఇమేజ్ కావాలి. మళ్ళీ ఇట్లా దీన్ని క్లిక్ చేయండి. ఇందులో కంటెంట్ కావాలి. ఆ కంటెంట్ ఏదైనా ఉండొచ్చు. కంటెంట్ ప్లేస్ చేసినాం. ఇందులో ఇమేజ్ కావాలి కదా, ఇది క్లిక్ చేసుకోండి. ఇది క్లిక్ చేస్తే లెఫ్ట్ సైడ్ దాని సెట్టింగ్స్ ఓపెన్ అవుతాయి. చూస్ ఇమేజ్ అని క్లిక్ చేసి నీకు ఏ ఇమేజ్ కావాలో ఆ ఇమేజ్ని ఇన్సర్ట్ చేయండి. సో ప్రస్తుతానికి మనం డెస్క్టాప్ నుంచి ఒక ఇమేజ్ పెట్టేద్దాం. ఓకే, రిసార్ట్ ఇమేజ్ పెడుతున్నాం. ఇది చూడండి, ఇమేజ్ టెక్స్ట్ రెండు అలానే అయిపోయాయి. తర్వాత నీకు ఇమేజ్ చిన్నగా కావాలి, కంటెంట్ పెద్దగా కావాలంటే చూడండి ఇక్కడ కర్సర్ ఇట్లా పెట్టాలి. ఇదిగో డ్రాగ్ అండ్ డ్రాప్. ఇంత కస్టమైజ్ ఉందన్నమాట. ఇది చాలా బ్యూటిఫుల్ ఆప్షన్స్ ఉంటాయి ఇందులో. ఓకే, ఒక రో అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ప్లస్ సింబల్. నాకు ఒక సింగిల్ కాలం కావాలి. ఈ సింగిల్ కాలంలో ఒక హెడ్డింగ్ యాడ్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ హెడ్డింగ్ యాడ్ చేద్దాం. ఇక్కడ రాయండి. దీనికి సంబంధించి ఇక్కడ లెఫ్ట్ ఓపెన్ అవుతుంది, ఇక్కడ రాయొచ్చు మీరు. లెర్న్ డిజిటల్ ఆన్లైన్. తర్వాత ఇది లెఫ్ట్కి వచ్చింది, ఇది నాకు మధ్యలోకి రావాలనుకుంటే ఇక్కడ అలైన్మెంట్లో మిడిల్ అనేది సెర్చ్ చేయండి, సర్చ్కి వెళ్ళింది. తర్వాత ఈ హెడ్డింగ్ అనే H2 type, నీకు H3 కావాలా H4 కావాలా నీ ఇష్టం. దాని సైజు ఏం డిఫాల్ట్ పెద్దదా చిన్నదా. ఇంకా దీని కలర్ కూడా మారుస్తావా, ఇందులో స్టైల్ అనే ఆప్షన్కి వెళ్ళండి. ఈ టెక్స్ట్ కలర్ ఏముంది, ఈ కలర్ ఉంది, నీకు నచ్చిన కలర్ పెట్టుకో. లేదంటే ఇట్లా టైప్ చేసి ఈ కలర్ను కూడా డ్రాగ్ చేసుకోవచ్చు మీరు. సో ఈ విధంగా మీకు నచ్చిన కలర్ను కూడా మీరు మార్చొచ్చు. ఓకే, సైజు మార్చొచ్చు, అలైన్మెంట్ చేయొచ్చు, కలర్ మార్చొచ్చు. ఈ విధంగా 2 కాలమ్స్ కూడా చేసుకొని ఇమేజ్ కంటెంట్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ సింగిల్ కాలం అగైన్ మళ్ళీ ఒక వీడియో పెట్టాలనుకుంటున్నా. వీడియో, ఈ వీడియో URL నీకు నచ్చింది, నువ్వు ఏది ఇస్తే అది. ఓకే, యూట్యూబ్లోకి వెళ్ళి నీకు నచ్చిన వీడియో పెట్టేసి, అలా ఈజీ స్టెప్ అనమాట. చలో ఉపేంద్ర సాంగ్ పెడదాం. ఉపేంద్ర ఒక సంచలనం 2000 సంవత్సరాల అప్పట్లో యూత్కి, అప్పుడే ఒక డిఫరెంట్ సినిమా తీసిండు. ఓకే, ఇగో ఈ URL దగ్గర ఆయన అది వీడియో పేస్ట్ చేద్దాం. ఇప్పుడు ఆ వీడియో నాది ఇక్కడ ప్లే అవుతుంది మీకు. ఇది వీడియో మొత్తం ప్లే అవుతుంది. నీకు కావాల్సిన స్టార్ట్ టైం నాకు 10th minute నుంచి ఎండ్ 20th minute వరకు నీకు ఏ టైం కావాలంటే ఆ టైం పెట్టుకోవచ్చు అనమాట. So that is about the video. Next publish చేసుకుంటే బెటర్ ఎప్పటికప్పుడు, లేదంటే మళ్ళీ అది సేవ్ కాదు. నెక్స్ట్ ఈ విధంగా మీరు చేయాల్సింది ఏంటంటే మీకు నచ్చినట్టు చేసుకోండి. ఇగో ఒక హెడ్డింగ్, ఒక image, text editor, button. Button అంటే call to action button, like enroll now. దీనికి సంబంధించిన టెక్స్ట్ ఏముంది, ఎన్రోల్ ఫర్ the course. ఇది క్లిక్ చేస్తే ఎక్కడ పోవాలి, నీ డెస్టినేషన్ URL ఏంది, ఆ URL link ఇచ్చేసేయండి, కాపీ పేస్ట్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్ టైప్ చేస్తున్నా. అలైన్మెంట్ మళ్ళీ ఇది మధ్యలోకి రావాలి. నీ బటన్ కలర్ చేంజ్ చేయాలనుకుంటున్నా, ఎక్కడ పోవాలి చెప్పండి? సైజ్ అయితే ఇక్కడ ఉంది.
స్టైల్.
స్టైల్కి వెళ్ళేసి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ టైప్, బ్యాక్గ్రౌండ్ కలర్ ఉంది కదా, ఇగో నీకు నచ్చిన కలర్ మార్చుకో. ఓకే, ఇప్పుడు కలర్ మార్చినాం, సైజ్ పెద్ద చేసినాం, క్లిక్ చేస్తే ఎక్కడికి వెళ్ళాలని కూడా రాసినాం అనమాట. స్లోగా నీ వెబ్సైట్ అనేది నీకు నచ్చినట్టు మారుతుంది. సో మీరు చేయాల్సింది ఏంటంటే I want you to check each and every, అన్ని ఆప్షన్ వెతికి నీకు నచ్చినట్టు చేయండి. నాకు ఒక ప్రాపర్గా ఉండాల్సిన అవసరం లేదు. నాకు ఏమడుగుతున్నా అంటే అన్ని ఆప్షన్స్ మీరు యూజ్ చేస్తే చాలు. ఇదేంటి ఇదేంటి, గూగుల్ మ్యాప్ ప్రాబ్లం వచ్చిందన్నావు కదా, ఇది వాడు, పర్ఫెక్ట్ మ్యాప్ వస్తుంది నీకు. అయితే ఎలిమెంట్
ఎట్లా సార్ అది యాడ్ చేసి చూడాలా సార్?
ఇది వచ్చేస్తుంది. ఇది
మన పర్టిక్యులర్ లొకేషన్ ఎట్లా యాడ్ చేయాలో చెప్పండి సార్ ఒక్కసారి.
ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు వచ్చింది కదా, ఈడ లండన్ I London అని ఉంది కదా, నీకు నీ Place ఏముందో ఆ ప్లేస్ పేస్ట్ చేయి, ఇక్కడ ఆటోమేటిక్గా అక్కడ పాయింట్ చేస్తుంది.
ఓకే సార్. అవును sir. Okay sir.
ఇది ట్రై చేయి, నీకు వచ్చేస్తుంది.
Okay sir.
ఈ ప్రో వర్జన్ అనేది పేడ్, ఒక $40 ఏమో తీసుకుంటాడు సంవత్సరానికి. అప్పుడు ఈ ఆప్షన్స్ కూడా వస్తాయి, కానీ ఇవి లేకుండా కూడా మీరు చేయొచ్చు, ఉంటే చాలా బెటర్ లేండి. ఒక ఇమేజ్ బాక్స్ అంటే ఏంది, ఐకాన్ బాక్స్, క్యారజిల్, ఇమేజెస్ అన్ని ఇట్లా స్క్రోల్ కావాలి, కొన్ని గ్యాలరీస్ పెట్టాలి, టెస్టిమోనియల్స్, రివ్యూస్ రాపించుకోవాలి, FAQs, questions and answers పెట్టాలి. తర్వాత సోషల్ మీడియా ఐకాన్స్ ను ఫేస్బుక్, ట్విట్టర్, లింక్డ్ఇన్, ఇన్స్టాగ్రామ్ వీటిని అన్నింటిని పెట్టాలనుకుంటే కూడా ఇక్కడ యాడ్ చేయొచ్చు. ఇక చూడండి. సో ఈ విధంగా ఎన్ని యూజ్ చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది. నేను డిజైన్ చేసిన వెబ్సైట్ ఉంది కదా, odmt.in, ఇది ఎలిమెంటర్తో చేసిందే. హోమ్ పేజ్ మొత్తం ఎలిమెంటర్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బాక్స్ పెట్టిన, ఇక్కడ సింగిల్, ఇక్కడ 2 కాలమ్స్, ఒక ఇమేజ్ ఒక టెక్స్ట్, ఇది ఒక సింగిల్ కాలమే. ఇక్కడ 3 కాలమ్స్, టెక్స్ట్ టెక్స్ట్ టెక్స్ట్, ఇది 3 కాలమ్స్, ఇమేజ్ టెక్స్ట్ టెక్స్ట్, ఒక ఫామ్ పెట్టిన. ఇదంతా నేను డిజైన్ చేసింది because of the Elementor only. Elementor ఒక ప్రాపర్ వెబ్సైట్ బిల్డ్ చేయొచ్చు. లీడ్స్ వస్తే కూడా చాలా హ్యాపీ, ఎందుకంటే లుకింగ్ చాలా మంచిగా ఉంటుంది, డీసెంట్ గా అనిపిస్తుంది అనమాట, అంతే. సో నేను మీకు ఇస్తున్న టాస్క్ ఏంటంటే అదొక గైడెడ్ గా చేద్దాము. నేను ఇస్తున్నా మీ ఇద్దరికి ఏంటంటే ఇనిషియల్గా ఇచ్చినా కదా ఆ విధంగానే వెడ్డింగ్ ఫోటోగ్రఫీ ఇస్తున్నా. ఒక వెడ్డింగ్ ఫోటోగ్రఫీ వెబ్సైట్కి మీరు పనిచేస్తున్నప్పుడు ఏమేమి పెట్టాలనుకో, ఇమేజ్ పెట్టాలనుకుంటున్నా, వీడియో, మీ క్రియేటివిటీ యూజ్ చేయండి. నాకు లుకింగ్ అంత మంచిగా లేకున్నా పర్లేదు, కానీ మీరు మాత్రం ఈ ప్రతి ఆప్షన్ యూజ్ చేయగలగాలి. మీరు ఇక్కడ చూస్తే చూడండి, ఇక్కడ నాకు ఒక ఇది స్క్రోలింగ్ వెళ్తుంది ఇదంతా. ఇగో ఇట్లా ఇట్లా స్క్రోలింగ్ రావాలంటే ఏ కంపెనీలో నా స్టూడెంట్స్ పనిచేస్తున్నారు అని ఒకటి స్క్రోలింగ్, సర్టిఫికేట్స్ పెట్టిన. ఇక్కడ కూడా ఒక స్క్రోలింగ్ ఉంది, ఇది కూడా స్క్రోలింగ్ అనమాట. ఏ టూల్స్ ప్రొవైడ్ చేస్తామన్న దాని మీద పెట్టిన అనమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్క ఎలిమెంట్ ని మీరు చూస్ చేసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ క్లాస్ లో దాన్ని ఎలా వాడాలని చెప్తా. మీకు ఒకసారి హ్యాండ్స్ ఫ్రీ అవుతుంది ఆప్షన్స్ యూజ్ చేయడం వల్ల. దాన్ని బట్టి నెక్స్ట్ క్లాస్ లో నేను ఈ ఆప్షన్స్ తోటి ప్రాపర్ గా డిజైన్ ఎట్లా చేయాలని నేను చూపిస్తాను. ఇప్పుడు మొత్తం అయిపోయినాక దీని లింక్ చూపిస్తా చూడు ఎట్లుందా. So once you done it, ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఎగ్జిట్ కొట్టాలి. ఎగ్జిట్ కొడితే నువ్వు ఈ డాష్ బోర్డ్ నుంచి బయటికి వెళ్ళిపోతావు. Okay, then yeah W. So మనం చేసింది Subhash Mangalam. ఈ వ్యూ చేయండి న్యూ ట్యాబ్లో. ఇది మనం చేసింది చూడండి ఎంత నీట్గా ఉంది దాంతో పోల్చుకుంటే.
ఓకే, మళ్ళీ చూపిస్తున్నా. ఒక పేజ్ అని క్లిక్ చేయండి, యాడ్ న్యూ, ఆ పేజ్కి ఒక పేరు పెట్టండి. తర్వాత ఏం చేసేది లేదు, ఎడిట్ విత్ ఎలిమెంటర్ అని వెళ్ళండి. ఆటోమేటిక్గా మీరు ఒక కొత్త డాష్ బోర్డ్కి వెళ్తున్నారు. ఇక్కడ ఎలిమెంటర్ క్యాన్వాస్ని వాడుకుంటాం. ఇక్కడ ఈ ప్లస్ సింబల్ని చూసి మీకు 2 కాలమ్స్ 3 కాలమ్స్ అని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత వీటిని డ్రాగ్ అండ్ డ్రాప్ చేయండి మీకు నచ్చినవన్నీ. అంత అయిపోయినాక దీన్ని పబ్లిష్ చేయండి. పబ్లిష్ చేసిన తర్వాత ఈ కన్సోల్ నుంచి బయటికి రావాలంటే లెఫ్ట్ సైడ్ క్లిక్ చేసి ఎగ్జిట్ అని కొట్టండి. అప్పుడు మీరు ఇక్కడ వర్డ్ ప్రెస్కి ఎగ్జిట్ వస్తారు. ఇక్కడ ఇది వర్డ్ ప్రెస్ డాష్ బోర్డ్. ఈ విధంగా ప్యారలల్గా రెండు చూడండి. ఇంకా దీని గురించి ఎక్కువ డీటెయిల్స్ మీరు అర్థం చేసుకుని ఉంటారు. యాక్చువల్గా దీని గురించి వీడియో చూడాలంటే నాది ఇంగ్లీష్ వీడియో ఆల్రెడీ ఉంది, నేను మీకు పంపిస్తా ఇప్పుడు. ODMG Elementor you want right website designing, how to create website with Elementor page builder, 44 minutes video ఉంది. మీకు నేను వాట్సాప్లో పంపిస్తున్నా. అది చూసి నాకు రేపు వచ్చేటప్పుడు జకాస్ వెబ్సైట్ చేసుకుని రండి. సాయి, ఏమైనా క్వశ్చన్ ఉన్నాయా? Everything is fine?
ఏం లేదు, ఏం లేదు సార్.
మంచిగా నేర్చుకుంటున్నావు కదా అంతా?
Sir.
Naveen, everything is fine Naveen?
Fine sir, నేర్చుకుంటున్నాను.
Okay, 1 second. Okay.